హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి స్ట్రీట్ స్టయిల్ ముంత మసాలా. ముంత మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముంత మసాలా అయితే చాలా బాగుంటుందండి. స్పైసీగా, పుల్ల పుల్లగా, చాలా టేస్టీగా ఉంటుంది. చలికాలం కదా, ఈవినింగ్ టైంలో మనకి ఏదైనా తినాలంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసము 2 కప్పుల మురమురాలను తీసుకున్నాను. దీన్ని పొయ్యి మీద పెట్టుకుని వేడి చేసుకుంటే మనకి క్రిస్పీగా అవుతాయి. అట్లనే అదే మూకుడిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఇది కార్న్ఫ్లోర్ అంటారండి, దీనిని వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే పల్లీలు కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద వేగనిచ్చి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మురమరాలను బౌల్లో వేసుకుని దాంట్లోనే కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని కలిసేటట్టుగా బాగా చిదుముకోవాలి. దీంట్లోనే ఒక చిన్న టమాటాను ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఆప్షన్ అండి. అలానే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి మురమరాల్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి. జీరా పౌడర్, ధనియా పౌడరు, అలాగే చాట్ మసాలా, కారం, అలాగే నిమ్మరసం వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. లాస్ట్లో మనం ముందే వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే, స్పైసీగా, పుల్ల పుల్లగా ఉండే ముంత మసాలా అయితే మనకు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. Thank you for watching.